క్రియాశీలకమైన
ఇంకా పన్నెండు రోజులు ఉంది, పన్నెండు రకాల ఫోటోలు తీసుకోవచ్చు.
అంటే మరి మళ్ళీ మీరు మాకు ఎప్పుడు అందుబాటులో వస్తారు మాకు తెలియదు కదా.
దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి ఆమె చాలాసార్లు మేము చెప్పాము, వార్డులు అభివృద్ధి చెందలేదు, దయచేసి మీరు అన్ని వార్డులు తిరగండి అమ్మా అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఆమె ఏ కౌన్సిలర్లు కానీ వాళ్ళ భర్తలు పెత్తనం చలాయిస్తూ ఏ కౌన్సిలర్ కూడా ఏ వార్డులో తిరగకుండా ఇంతవరకు అభివృద్ధి అనేది ఎక్కడ కూడా వంద రూపాయలు కూడా పెట్టి ఇక్కడ మేము చేపించిన పాపాన పోలేదు. ఈరోజు మేము వార్డు ప్రజలు ప్రతి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎందుకు కౌన్సిలర్గా ఉన్నారు, మీకు చైర్పర్సన్ ఏమైనా అని అడుగుతున్నారు. అందుకని రెండు సంవత్సరాలు చెప్తున్నాము, అవిశ్వాస తీర్మానం పెడతాం, మీరు దిగండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని. కానీ ఇంతవరకు ఎవరు రాలేదు ముందుకి, వాళ్ళు మొండి వైఖరితో ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి దాదాపుగా ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు, అంటే గతంలో ఉన్న మంది అక్కడ పద్నాలుగు మంది ఉన్నాం, ఇక్కడ ఉండే పద్నాలుగు మంది, ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు కూడా ఈరోజు అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే స్పందిస్తూ ఇరవై మూడో తేదీకి మాకు మున్సిపాలిటీకి అటెండ్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం అటెండ్ అవుతాము. ఖచ్చితంగా ఆవేశ తీర్మానం మేము ఎట్టి పరిస్థితి ఆమె దింపడానికి ప్రయత్నం చేస్తాము. రాబోయే రోజులు కూడా మేము మా వార్డు ప్రజల కోసమే మేము ఇవన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ thank you.
సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, గడిచిన ఐదు సంవత్సరాలుగా సోదరులు మీరందరూ కూడా కదిరి రాజకీయ పరిస్థితులు గమనించుంటారు. గతంలో మాకు ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకందరికి కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి గెలిపించడం జరిగింది. అనంతర రాజకీయ పరిణామాల్లో మా పార్టీకి కానీ అప్పుడున్న మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేని వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చినా కూడా మేము ఆ రోజు ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులపైన ఉన్న నమ్మకంతో మేమందరం కూడా బలపరచడం జరిగింది. ఆయన మాటకు విలువ ఇవ్వడం జరిగింది. ఆ రోజునే మేము చెప్పాము, ఇటువంటి వ్యక్తులకి కొత్త వారికి మీరు నమ్మి ఇచ్చినట్టయితే రేపు ప్రొద్దున్నే దానివల్ల జరగబోయే పరిణామాలు కూడా మీరే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆ రోజు నుంచి కూడా వారితో విభేదించడం కూడా జరిగింది. కానీ వారు ఎందుకో కానీ వారికి సభ్యత్వం లేని వాళ్ళకు కూడా ఆ రోజున చైర్మన్ చేస్తే మేము విషయం మీ అందరికీ తెలుసు. గడిచిన నాలుగు ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో కదిరిలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని కూడా మీరందరూ గమనిస్తున్నారు. మేము ఏ రోజైనా కానీ సమావేశాలు బాగా జరగాలి, కదిరిలో ప్రజలు మాకు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దరిదాపు ముప్పై ఆరు మందికి ముప్పై మందిని గెలిపించినటువంటి ఈ కదిరి పట్టణ ప్రజలకి మనము వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఏ రోజైనా కానీ పాటుపడడం జరిగింది. మాకు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మేము ప్రజలకు న్యాయం చేయలేము. రాజీనామా చేసి మరొకరికి బలపరచాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ఈ రోజున మీకు తెలుసు, ఎన్నికల కంటే ముందు ఆరు మంది కౌన్సిలర్లు సొంత పార్టీని విడిచిపెట్టిపోతే కనీసం వాళ్ళను ఆపుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఎంతమంది కౌన్సిలర్లను మేము పోయి స్వయంగా మాట్లాడి తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెట్టినామో మాకు తెలుసు. కాబట్టి ఈ రోజు కూడా చెప్తున్నాం, ఉన్నటువంటి ఎన్నికల కంటే ముందు మారినటువంటి ఆరు మంది కౌన్సిలర్లు, ఈ రోజున మేము ఒక పద్నాలుగు మంది కౌన్సిలర్లు, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆరు మంది కౌన్సిలర్లు, మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా మరొక ఐదు మంది కౌన్సిలర్లు ఇప్పటికీ మాతో టచ్లో ఉన్నారు. దాదాపు ముప్పై మంది కౌన్సిలర్లు తక్కువ కాకుండా ఇరవై మూడో తారీఖున అవిశ్వాస తీర్మానానికి హాజరవుతాం. ఖచ్చితంగా చైర్పర్సన్ గారు అంతకు లోపలే దిగిపోతే వారికి గౌరవిస్తాం, లేదంటే ఖచ్చితంగా దింపేయడం జరుగుతుంది. అనంతరం మా మాకు శాసనసభ్యులు గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కూడా టచ్లోకి రాకపోగా కనీసం మమ్మల్ని సొంత పార్టీ మనుషులుగా కూడా పరిగణించడం లేదు. వాళ్ళు వాళ్ళు ఎంత కొనుక్కున్నారో మాకైతే ఇప్పటికీ అర్థం కావడం లేదు. మా కర్మ కొద్దీ మేము గడిచిన కౌన్సిలర్ ఎలక్షన్లో ఎప్పుడు ఖర్చు పెట్టని విధంగా ప్రతి ఒక్కరూ అప్పు సప్పు చేసి ఖర్చు పెట్టుకుని వాళ్ళంతకు వాళ్ళు గెలిచి వస్తే ఆయన మీద ఉన్న గౌరవంతో మేము చేతులు ఎత్తినాం. వీళ్ళెవరు వీళ్ళతో సింగిల్ టీ తాగిన పాపాన్ని కూడా పోలేదు కౌన్సిలర్లు ఎవరు. ఇంత నడుస్తున్నాయి ఈ ఈ పదహైదు రోజులే కాదు, ఆరు నెలలుగా కానీ సంవత్సరం రోజుల నుంచి కానీ ఏ వ్యక్తి కూడా మమ్మల్ని కనీసం ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన పాపాన పోలేదు. జిల్లా పార్టీ వాళ్ళు కానీ, కనీసం రాష్ట్ర పార్టీ వాళ్ళు కానీ, కదిరిలో పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటానే పార్టీ వాళ్ళు కానీ, ఇది సొంత కుటుంబ వ్యవహారంలాగా వాళ్ళకి తయారైపోయింది తప్పించి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సంక్షేమం కోసం వాళ్ళు పాటుపడడం లేదు.